మే నెలలో నిర్వహించనున్న లోక్సభ ఎన్నికల నియమావళి అమలుకు ప్రజలు, మీడియా సహకరించాలని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ బీకే రాహుల్ హెగ్డే కోరారు. బుధవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ బీకే రాహుల్ హెగ్డే మాట్లాడుతూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలుకు గాను పోలీస్ శాఖ సిద్ధంగా ఉందని చెప్పారు. ఇతర శాఖలతోని కలుపుకొని సమన్వయంతో ముందుకు పోతామని వెల్లడించారు. ఇప్పటివరకు రెండు కోట్ల రూపాయల విలువగల నగదు, బంగారం, వెండి సీజ్ చేశామని, అన్ని రకాలుగా అనుమతులు ఉన్నా వాటిని వెంటనే రిలీజ్ చేస్తామని తెలిపారు. అంతేకాకుండా ఇంటర్ స్టేట్, ఇంటర్ డిస్ట్రిక్ట్ సరిహద్దుల్లో సమావేశం నిర్వహించి ఎన్నికల నియమావళి అమల్లో తీసుకోవాల్సిన విషయాలపై చర్చించడం జరిగిందని, చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని, ఎస్ఎస్టీయు టీంలను నిరంతరం నిఘా పెట్టాయని వెల్లడించారు. తప్పుడు సమాచారాన్ని పత్రికలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో, వాట్సాప్లో ప్రచారం ప్రసారం చేయవద్దని హెచ్చరించారు. పాత సమాచారాన్ని కొత్తగా చూపిస్తూ వ్యక్తులను, వ్యవస్థలను కించపరిచే విధంగా అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే కఠిన చర్యలు ఉంటాయని, సోషల్ మీడియాలో పోస్టులకు గ్రూప్ అడ్మిన్లు జాగ్రత్త వహించాలని, వాట్సాప్లో తప్పుడు సమాచారం ప్రచారం చేస్తే గ్రూప్ అడ్మిన్లను కూడా బాధ్యులు చేస్తామని చెప్పారు. నిరంతరం మీడియా, సోషల్ మీడియాలపై పోలీసు నిఘా ఉంటుందని, తప్పుడు ప్రచారాలకు, ప్రసారాలకు, వ్యక్తిగత దూషణలకు పాల్పడుతూ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎన్నికల నియమావళికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే క్రిమినల్ చర్యలకు కూడా వెనుకాడబోమని హెచ్చరించారు.